Hello everyone, welcome to my channel jobs track technical. ఈరోజు జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు NALCO national aluminium company limited దీని నుంచి అయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ పోస్టులకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది non executive cadre and post వచ్చేసరికి ఫర్ ప్లేస్ వచ్చి S N P complex Angul and M R complex Damanjodi. NALCO యూనిట్లలో అయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వేకెన్సీలకి నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. డీటెయిల్డ్ వేకెన్సీ చూసుకుందాం. ఎస్యూపిటి జేఓటి పోస్ట్ గ్రేడ్ వచ్చేసి ఎస్యూపిటి జేఓటి, ఇది టోటల్గా ల్యాబొరేటరీ వాళ్ళకి thirty seven vacancy thirty seven ఉన్నాయి. అండ్ లొకేషన్ వైజ్గా కూడా అంగుల్లో వేకెన్సీస్ వచ్చి ట్వంటీ ఎయిట్ ఉన్నాయి అండ్ దమన్జోడిలో నైన్ వేకెన్సీస్ ఉన్నాయి. మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి దీనికి బీఎస్సీ హానర్స్ ఇన్ కెమిస్ట్రీ ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చి twenty seven years. Crucial date వచ్చి twenty one one two thousand twenty five. And induction level వచ్చేసరికి ట్వెల్వ్ మంత్స్ ఎస్యూపిటి ట్రైనింగ్ ఉంటుంది. అండ్ తర్వాత జేఓటీ ల్యాబ్గా ఎయిటీన్ మంత్స్ అయితే ఉంటుంది మళ్ళీ పర్మనెంట్ చేసేలోపు. నెక్స్ట్ సేమ్ గ్రేడ్లో ఆపరేటర్ పోస్ట్, దీనికి ఐటీఐ ఉంటే సరిపోతుంది. I T I along with apprenticeship certificate in electronics mechanic లేదా టెక్నీషియన్ మెకాట్రానిక్స్లో లేదా ఎలక్ట్రీషియన్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్ లేదా ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ లేదా ఫిట్టర్ ట్రేడ్. దీనికి కూడా same twenty seven years age limit అయితే ఉంది. మ్యాక్సిమం అన్నిటికీ ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉంది. ఎక్కడైనా వేరీ అయితే అది ఇన్ఫార్మ్ చేస్తాను. అండ్ ట్రైనింగ్ వచ్చేసి same twelve months S U P T, J O T eighteen months. దాని తర్వాత టీఓ గ్రేడ్లో అయితే మిమ్మల్ని ఇండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిట్టర్ సెవెంటీ త్రీ పోస్టులు ఉన్నాయి. ఐటీఐ ఉండాలి, అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఫిట్టర్లో ఉండాలి. నెక్స్ట్ ఎలక్ట్రికల్ సిక్స్టీ త్రీ పోస్టులు, same I T I along with apprenticeship certificate in electrician trade. Next instrumentation M and R instrument mechanic S and P, దీనికి కూడా మీకు ఐటీఐ ఉండాలి along with apprenticeship certificate instrumentation లేదా ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ ట్రేడ్లో అయితే సర్టిఫికేట్ ఉండాలి. జియాలజిస్ట్ నాలుగు పోస్టులు ఉన్నాయి. బీఎస్సీ హానర్స్ ఇన్ జియాలజీ ఉండాలి. హెచ్ఈఎంఎం ఆపరేటర్ ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. ఎంఎంఈ లేదా డీజిల్ మెకానిక్ ట్రేడ్లో హెవీ వెహికల్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మైనింగ్ ఒక పోస్ట్ ఉంది. డిప్లొమా ఇన్ మైనింగ్ వాళ్ళు అయితే eligible. And foreman mining foreman certificate అయితే ఉండాలి. దీనికి ఏజ్ లిమిట్ వచ్చి twenty eight years. Same training training schedule కూడా సేమ్ దీనికి. నెక్స్ట్ మైనింగ్ మేట్ ఫిఫ్టీన్ పోస్టులు ఉన్నాయి.
దీన్ని కూడా మైనింగ్ మేట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. టెన్త్ క్లాస్ తోటి mining mate certificate open cast మైన్స్లో చేసి పొంది ఉండాలి. మోటార్ మెకానిక్ ట్వంటీ టూ పోస్టులు ఉన్నాయి. దీనికి మెగా మోటార్ మెకానిక్ ట్రేడ్లో ఐటీఐ చేసి ఉండాలి along with apprenticeship certificate. Next dresser cum first aider W two grade, ఇది ఐదు పోస్టులు ఉన్నాయి. బేసిక్ వచ్చేసి twenty seven thousand three hundred initial basic. Tenth class ఉండాలి. Two years relevant post qualification experience ఉండాలి. Training period shall not be considered as experience. So మీరు టెన్త్ తర్వాత ఎక్కడన్నా ఏదైనా కంపెనీలో కానీ, ఏదైనా ఇన్స్టిట్యూట్లో కానీ, ఆర్గనైజేషన్లో కానీ అక్కడ మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి as dresser. Candidate must possess a valid first aid certificate issued by Saint John Ambulance. ఈ సంస్థ ద్వారా ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ అయితే పొంది ఉండాలి. వీళ్ళకి డైరెక్ట్ ట్రైనింగ్ లేదు, direct absorption, permanent W two గ్రేడ్లో. Next laboratory technician grade three, రెండు పోస్టులు ఉన్నాయి. Twenty nine thousand five hundred నుంచి బేసిక్ అయితే స్టార్ట్ అవుతుంది. Ten plus two science with diploma of minimum two years duration laboratory technician from government college with one year experience. Diploma మీద అయితే post qualification experience one year ఉండాలి. టెన్ ప్లస్ టూ కంప్లీట్ చేసి ఉండాలి. పిఓ గ్రేడ్లో డైరెక్ట్ ఇండక్ట్ చేయబడుతుంది. అండ్ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ ఇయర్స్. అలా మనకు నర్స్ గ్రేడ్ త్రీ, ఇది కూడా టోటల్ సెవెన్ పోస్టులు ఉన్నాయి. Twenty nine thousand five hundred initial basic. ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. డైరెక్ట్ ఇవి డైరెక్ట్ అబ్జర్ప్షన్, ట్రైనింగ్ లేవు. లాస్ట్ వచ్చేసి ఫార్మసిస్ట్ గ్రేడ్ త్రీ, ఇది కూడా twenty nine thousand five hundred direct absorption, thirty five years age limit. And next emoluments and benefits చూసుకున్నట్టయితే మనకు ఎస్యూపిటి ఏదైతే ఉందో దానికైతే first twelve months S U P T training ఉంటుంది. అండ్ తర్వాత జేఓటీ అబ్జర్వ్ అయిన తర్వాత మళ్ళీ మనకు ఎయిటీన్ మంత్స్ కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎస్యూపిటీలోనూ ట్వెల్వ్ థౌసండ్ పర్ మంత్ అయితే వస్తుంది. తర్వాత అది కంప్లీట్ అయిన తర్వాత జేఓటీగా first twelve months fifteen thousand five hundred వస్తుంది. దాని తర్వాత మనకు ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది. అండ్ దాని తర్వాత ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ మిగతా పోస్టులు ఏవైతే డైరెక్ట్ అబ్జర్ప్షన్ ఉన్నాయో అవి basic twenty nine thousand five hundred తోటి స్టార్ట్ అయిపోతున్నాయి. ఇవి డైరెక్ట్ అబ్జర్ప్షన్లోనే. అండ్ మైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే స్పెషల్ ఆ కోర్సెస్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళని direct thirty six thousand five hundred pay స్కేల్లో అయితే అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి సిబిటీ ఉంటుంది. సిబిటీ ఉంటుంది. లిస్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. టోటల్గా సిబిటీలో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. Each question carries one mark. Time allotted two hours. And క్వశ్చన్లో డొమైన్ వచ్చేసరికి మనకు respective technical domain sixty percent ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది.
సీరియల్ నెంబర్ వన్ నుంచి టెన్ వరకు ఓన్లీ సిబిటీ ఉంటుంది. లెవెన్ నుంచి ఫోర్టీన్ వరకు సిబిటీ అండ్ ట్రేడ్ టెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సిబిటీ వచ్చేసరికి సిక్స్టీ పర్సెంట్, ట్రేడ్ టెస్ట్ వచ్చి forty percent. Eleven to fourteen అంటే ఏవైతే డైరెక్ట్ అబ్జార్ప్షన్ ఉన్నాయో dresser cum first aider, laboratory technician వాటికైతే స్కిల్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఫిట్నెస్ అది జనరల్గా అన్ని పోస్టులకు ఉండేది. ప్లేస్మెంట్ వచ్చేసి రెండు ప్లేస్లలో ఆల్రెడీ లొకేషన్ బట్టి కూడా వేకెన్సీస్ అయితే రిలీజ్ అయినాయి కదా, దాన్ని బట్టి అయితే మీకు లొకేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చూసుకోండి ఎలా అప్లై చేసుకోవాలనేది. వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ NALCO ఇండియా ఏదైతే ఉందో దీంట్లోకి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోండి. S C B T or paramedical recruitment two thousand twenty four twenty five తోటి అక్కడైతే లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ నేను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరైతే అప్లై చేసుకోండి. అండ్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదువుకోండి అప్లై చేసే ముందు. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకు January twenty first two thousand twenty five evening six P M అయితే ఉంటుంది. అప్పటిలోపు అయితే కంప్లీట్ చేసుకోండి. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఇంకా ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఓపెన్ కాలేదు. Thirty first twelve two thousand twenty four రోజు అయితే ఓపెన్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చి twenty one one two thousand twenty five. So ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదువుకోండి. పీడిఎఫ్ అఫీషియల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అయితే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా I T I and pharma medical grade నుంచి ఎవరైతే ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. పబ్లిక్ సెక్టర్ కంపెనీ ఇది, మంచి గ్రోత్, డబ్బులు కూడా బాగానే ఉంటాయి, నవరత్న కంపెనీ. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ గ్రూప్లలో కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you.